లేకపోతే మనకి ఈ థయోడికార్బ్ కానీ, సో ఇలాంటి మందులను క్లోరోపైరిపాస్ కానీ, ఈ మందులను మనం పిచికారీ చేసుకున్నట్టయితే 1-2 సార్లు, అది కూడా ఈవినింగ్ టైంలో కానీ మార్నింగ్ లో కానీ మనం పిచికారీ చేసుకున్నట్టయితే ఈ గులాబీ రంగు కాయతొలుచు పురుగు యొక్క గుడ్డును మనం సమూలంగా మనము నాశనం చేయొచ్చు. అయితే ఏంటంటే మనకు ఆదిలాబాద్ లో ముఖ్యంగా ఆదిలాబాద్కి ఒక ప్రత్యేకత ఉన్నది. ఆదిలాబాద్కు ఉన్న ప్రత్యేకత ఏంటంటే మన రాష్ట్రంలో మంచి నాణ్యమైన పత్తి అనేది మన ఆదిలాబాద్ జిల్లాలోనే వస్తుందని చెప్పేసి తెలంగాణ ప్రతి ఒక్క వ్యక్తికి తెలుసు. మరి అలాంటి మంచి నాణ్యత ఉన్న పత్తి అనేది మన ఆదిలాబాద్ జిల్లాలో వస్తుంది కాబట్టి మరి మనం కొన్ని ఇబ్బందులు అంటే కొన్ని ఈ చర్యలు ఏంటంటే ఈ గులాబీ రంగు కాయతొలుచు పురుగు రాకుండా, ఈ పుచ్చు రాకుండా మనం ముందు జాగ్రత్తగా చర్యలు చేపట్టినట్టయితే మరింత మంచి నాణ్యమైన పత్తిని మనం తీసే అవకాశం ఉంది. కాబట్టి సో కంపల్సరీగా మనం ఈ లింగాకర్ష బుట్టలు పెట్టుకొని ఎప్పటికప్పుడు అప్రమత్తమై చేసుకున్నట్టయితే బాగుంటుంది. ఇంకోటి నేను గమనించింది ఏంటంటే మన ఆదిలాబాద్ జిల్లాలో మరి ఇంకా ఇంతమంది అంటే ఇప్పుడు కేవీకే కానీ, మేము ఏఆర్ఎస్ నుండి కానీ, అలాగే ప్రైవేట్ కంపెనీ వాళ్ళు కూడా ఎప్పటికప్పుడు మరి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నాం రైతులకి. మీరు అందరూ కూడా ఇప్పుడు ప్రస్తుతము ఈ గులాబీ రంగు కాయతొలుచు పురుగు అనేది మరి లాస్ట్లో వస్తుంది కాబట్టి మనము తక్కువ కాల పరిమితి గల రకాలను అంటే ముఖ్యంగా 140 నుండి 150 రోజులు గల ఈ ఒక కాలం ఉన్న రకాలను మనము పెట్టుకున్నట్టయితే తొందరగా అది పూతాకాతకు వచ్చి తొందరగా మనకి ఏంటంటే నవంబర్ చివరి వరకల్లా పంట అయిపోతుంది కాబట్టి చాలా వరకు గులాబీ రంగు కాయతొలుచు పురుగు అనేది తగ్గిపోయే అవకాశం ఉంది కాబట్టి రాదు కాబట్టి సో ఆ విధంగా మీరు అందరూ ఆలోచించాలి. ఇంకా చాలా మంది ఏంటంటే రైతు సోదరులు మనకి ఎక్కువ కాల పరిమితి గల రకాలను వేసుకొని ఎక్కువ దిగుబడి వస్తుందని చెప్పేసి మీరు అనుకుంటున్నారు, అది అపోహ మాత్రమే. సో దయచేసి ఈ దిశగా ఆలోచించాలని చెప్పేసి నేను ప్రతి ఒక్క పత్తి రైతును కోరుచున్నాను. తర్వాత ఇంకోటి ఏంటంటే మనకి ఈ మధ్యన ఒక శాస్త్రవేత్త గుంటూరులో మొన్న మీటింగ్ జరిగినప్పుడు శాస్త్రవేత్త చెప్పారు. ఏమన్నారంటే ఒకవేళ ఒక రైతు నవంబర్ మాసంలో పత్తిని తీస్తున్నాడు అనుకోండి, అంటే నవంబర్ వరకు వచ్చింది ఆ పత్తి, సో నవంబర్ మాసంలో పత్తి తీసుకుంటున్నాడు అంటే కంపల్సరీగా 40 నుండి 50% గులాబీ రంగు కాయతొలుచు పురుగు ఉన్న గుడ్డి పత్తిని తీస్తున్నారు అనమాట. అది గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఒకవేళ ఆ రైతు డిసెంబర్ చివరిగా కానీ జనవరి మాసంలో పత్తి తీస్తున్నాడు అంటే కంపల్సరీగా 80 నుండి 100% పుచ్చు ఉన్న పత్తే తీస్తున్నాడు అని చెప్పి మీరు అర్థం చేసుకోండి. అంటే ఒకవేళ మీరు నవంబర్ మాసంలో కానీ డిసెంబర్ మాసంలో కానీ జనవరి మాసంలో కానీ పత్తి తీయాలి అంటే, నాణ్యమైన పత్తిని తీయాలి అంటే కంపల్సరీగా ఒక 5-6 సార్లు మనము కంపల్సరీగా ఏం చేయాలి, రసాయన మందులు విచ్చలవిడిగా పిచికారి చేయాల్సిన అవసరం ఏర్పడుతుంది. సింథటిక్ పైరిత్రాయిడ్స్లో పిచికారి చేయాలి. సో మరి అంత ఖర్చు లేకుండా మనం ముందు జాగ్రత్తగానే ఈ తక్కువ కాల పరిమితి రకాలు వేసుకున్నాం అనుకోండి, మనకు ఆ బాధ ఉండదు, తొందరగా పంట తీసేయచ్చు. ఒకవేళ నీరు పెట్టే అవకాశం ఉన్నట్టయితే మనం వేరే పంట వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. సో ఈ దిశగా మీరు ఆలోచించండి. సో ఈ మధ్యన ఏంటంటే ఒక మీటింగ్లో కలెక్టర్ గారు ఏమన్నారంటే మీరందరూ కూడా ఏమంటున్నారంటే మాది పత్తి పింజ చాలా బాగుంది, మాకు ఎక్కువ రేట్ ఇవ్వాలి అని చెప్పి చాలా మంది రైతు సోదరులు రావడం జరిగింది. సో మరి పత్తి పింజ ఇప్పుడు ఏంటంటే మీరందరు రైతులు, మనం ఆదిలాబాద్కి మంచి పేరున్నది పత్తిలో, మరి దాన్ని మనం పోగొట్టుకోకుండా ఉండాలంటే మరి మనం పత్తి అమ్మేటప్పుడు కంపల్సరీగా కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. పత్తి పంట కాలంలో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా ఇందాక కేవీకే ప్రోగ్రామ్ కోఆర్డినేటర్ గారు చెప్పారు, ఏమన్నారు, పైపాటుగా కొన్ని పోషకాలు కంపల్సరీగా మనం అడపాదడపా పిచికారి చేయాలి. సో ఈ అడపాదడపా పిచికారి చేసినప్పుడు పోషకాలు ఏం చేయాలి, కంపల్సరీగా మనం రసం పీల్చే పురుగులకు సంబంధించి కానీ ఈ తెగుళ్ళ మందు సంబంధించి కానీ ఏదైనా మందులు కొట్టినట్టయితే దాంతో పాటు ఈ పోషకాలు పిచికారి చేయాలి. ఈ పోషకాల పిచికారీలో కూడా మనం పత్తి పూత టైంలో కానీ పూత కంటే ముందు కానీ ముఖ్యంగా 3-19 లాంటి పిచికారీ చేయాలి. ఆ తర్వాత పూత వచ్చి తర్వాత కాయలు అవుతున్న టైంలో మాత్రం కంపల్సరీగా పొటాషియం నైట్రేట్ అంటే 13-0-45 లాంటివి పిచికారీ చేయాలి. వాటితో పాటు మీ పత్తి పింజ కానీ పత్తి పొడువు పింజ పొడువు కానీ నాణ్యత కానీ ఇవన్నీ రావాలి, మార్కెట్లో మంచి రేటు ఉండాలి అని అనుకుంటే మాత్రం కంపల్సరీగా సూక్ష్మ పోషకాలు ముఖ్యంగా జింకు, బోరాను, ఈవెన్ మాలిడ్డినము లాంటి కంపల్సరీగా పిచికారీ చేయాలి. సో దీనికి మనకేంటంటే ఈ యాక్యూ స్ప్రే చెక్ అని ఉన్నది. సో దాంట్లో అయితే అంటే మనకి ఈ 13-0-45తో పాటు ఈ పోషకాలు కూడా అందే అవకాశం ఉంది. ఇంకా కాకుండా ఏంటంటే మనం మధ్య మధ్యలో ఏంటంటే సూక్ష్మ పోషకాల మిశ్రమం మనకి ఏంటంటే మార్కెట్లో ఇప్పుడు అగ్రోమిన్ మ్యాక్స్ అని చెప్పేసి, ఫార్ములా 1 అని, ఫార్ములా 4 అని చెప్పేసి ఇవి దొరుకుతున్నాయి కాబట్టి సో అడపా దడపా కంపల్సరీగా ఒక 5 గ్రాములు లీటర్ నీటికి మనము ఈ సూక్ష్మ పోషకాల మిశ్రమాన్ని కూడా మనం పిచికారీ చేసినట్టయితే మనం ఇందాక చెప్పుకున్నట్టు పత్తి పింజ నాణ్యత కానీ పత్తి యొక్క కాయ బరువు కానీ ఇవన్నీ పెరిగే అవకాశం ఉంది. కాబట్టి దీనివల్ల మీకు రేట్ వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది. నెక్స్ట్ మీరు చేయాల్సింది ఏంటంటే దయచేసి చాలా మంది రైతులు మన తెలంగాణలో గాను అన్ని స్టేట్లో కూడా చేస్తున్న ప్రాబ్లం ఏంటంటే రైతులు మార్కెట్ కి తరలించేటప్పుడు నీళ్లు పోస్తున్నారు.
నేను చూపియాను అన్న కొంచెం చూడు చూడు చూడు.
సో నీళ్లు పోయకుండా బరువు పెరగడానికి అని చెప్పేసి నీళ్లు పోస్తున్నారు. దయచేసి అలాంటి ప్రాక్టీస్ చేయకండి.
8,000 రూపాయలు.
దానివల్ల ఏమవుతుంటే ఫంగస్ వస్తుంది. ఆ ఫంగస్ రావడం వల్ల మనకు మార్కెట్
బెల్లు
ఏందని
ప్రైస్ తగ్గే అవకాశం ఉంది.
Seed drill and push seed పెట్టారు.
so అందు గురించి ఏంటంటే ఈ సూచనలు మాత్రం
సీడ్ పెట్టరు
విత్తనాలు వేసేది.
విత్తనాలు వేసేది.
హ్యాండ్ తోటి వచ్చేదా?
కంపల్సరీగా మనం పాటిస్తే
దొబ్బుడు.
గ్రేట్ అసలు.
నాణ్యమైన పత్తి వచ్చే అవకాశం ఉంది.
కరెక్ట్ ఎంత? ఫోరా ఇది?
తర్వాత
4.5.
4.5 వస్తుంది.
ఏంటంటే మరి పత్తి తీస్తాము, అయిపోయింది.
4.5 వస్తాయి. ఇది మీకు 4 కావాలన్నా 6 కావాలన్నా
4 దున్నా 6 ఉన్నది.
సో పత్తి తీసిన
వస్తుంది, ఏది కావాలన్నా.
దీంట్లో
తర్వాత పత్తి
ఇటు సైడ్ అన్న,
ఇక 4 నుంచి ముందర సెట్
మోర్లు అట్లే
ఇటు సైడ్
చేసుకోవచ్చా?
పెట్టారనుకోండి మీ ఫీల్డ్ లో ఒక
అన్న, ఇటు సైడ్
దీన్ని సెట్ చేయరాదు.
20 నుండి 30% గులాబీ
గదే మిషన్ చేసుకున్నాడు ఇక.
ఒకటే వేరే దాంట్లో వస్తాయి.
రంగు కాయ తొలుచు పురుగు యొక్క గుడ్లు కానీ, కోశ దశలు కానీ,
సెట్టింగ్
చెప్పన్న దాని గురించి
లార్వాలు కానీ అవన్నీ కూడా మనకు మన ఫీల్డ్
చెప్పరా,
చెప్పండి.
లోనే ఒక 20 నుండి 30% ఉండే
ఇది
చెప్పండి దాని గురించి,
అవకాశం ఉంది.
సీడర్ మిషన్ సార్.
అంటే ఏంటంటే బ్యాంక్ బ్యాలెన్స్ పెట్టుకున్నట్టు అనమాట.
ఆల్ సీడ్స్ వేయచ్చు, రౌండ్ బీన్స్ అన్ని కావాలి.
సో మరి నెక్స్ట్ సీజన్ లో విపరీతంగా వచ్చే అవకాశం ఉంది
ఇది ఫేసింగ్ 4 ఇంచ్,
దాన్ని
కాబట్టి
4.5, 6 ఇంచ్ ఉంటుంది.
చెప్పండి.
సో దయచేసి ఏంటంటే ఈ పత్తి మూలలు అన్ని కూడా మనం కాటన్ షెడ్డర్ కానీ
హ్యాండ్ తోటి సీడ్ ఇది.
హ్యాండ్ టు సీడర్ ఇది.
లేకపోతే రోటావేటర్ సహాయంతో
Drip open drip.
ఇట్లా దొబ్బితే పడుతూనే ఉంటుంది.
కానీ భూమిలో కలిగి ఉన్నట్లయితే ఈ గులాబీ రంగు కాయతొలుచు పురుగు యొక్క అవశేషాలు పూర్తిగా సమూలంగా మనము నాశనం చేసుకునే అవకాశం ఉంది.
మన కింద కూడా చేసేది కావాలంటే ఇది 4 1 meter, 1.5
next step మరి ఎండాకాలం వస్తుంది కాబట్టి నెక్స్ట్ ఏం చేయొచ్చు,
ఇలా పెట్టుకుంటూ వెళ్ళిపోవడమే ఇక సాల్తోటి.
దొబ్బుడు అంతే.
కంపల్సరిగా లోతైన దుక్కులు చేసుకోవాలి.
చెప్పండి దీని గురించి చెప్పండి.
ఎందుకు లోతైన దుక్కులు చేసుకోవాలి?
ఇది సార్ హైన్పూస్ సీడర్. ఇది
గులాబీ రంగు కాయతొలుచు పురుగు యొక్క
ఇక్కడ చూసి చెప్పండి.
హైన్పూస్ సీడర్. ఇది వచ్చేసి 4 inch, 4.5 inch, 6 inch వరకు స్పేసింగ్ ఉంటుంది.
లార్వాలన్నీ కూడా బయటకు వచ్చేసేసి భూమి పైపొరల్లోనే లోపల మళ్ళీ కోశస్థ దశలోకి వెళ్ళిపోతాయి.
పేసింగ్ వరకు, సీడ్ టు సీడ్ వరకు, seed to seed thinness, seed to seed spacing ఉంటుంది.
ఈ భూమి పై పొరలలో కోశస్థ దశలు అన్నిని కూడా మనం చంపాలి అంటే లోతైన దుక్కులు కంపల్సరిగా ఎండాకాలంలో చేసుకున్నట్టయితే చాలా వరకు ఈ
ఒక ఎకరం నుంచి 2 ఎకరాల ఒక మనిషి దొబ్బచ్చు. ఒక ఎకరం నుంచి 2 ఎకరాల వరకు ఒక మనిషి
హ్యాండ్స్ తోటి.
కోశస్థ దశలు అన్ని కూడా సమూలంగా నాశనం చేయబడతాయి.
హ్యాండ్ పుష్ దొబ్బడమే.
ఓకే.
దొబ్బడమే.
కాబట్టి సో ఈ విధంగా మనము
ఎంత పడుతుంది అందులో?
ఇది ఏంటి
అంటే
ప్రతి దశలో కూడా
పాస్ అన్ని
ఏమేమి ఏమేమి వేయచ్చు అందులో?
ఈ గులాబీ రంగు కాయతొలుచు పురుగును మనం
రౌండ్ బీన్స్ అన్నీ వేయచ్చు,
All varieties
నివారించడానికి
ఆల్ వెరైటీస్ వేయచ్చు.
పత్తి
అవకాశం ఉంటుంది.
పత్తి కూడా వేయచ్చు, పత్తి, పల్లి, శనగ అన్నీ వేయచ్చు.
సో నెక్స్ట్ మనం ఏం చేయాలి, నెక్స్ట్
ఆల్ రౌండ్ సెట్టింగ్
సెట్టింగ్ ఉంటుందా?
పంట మార్పిడి కూడా చేయాలి యాక్చువల్గా.
ఉంటుంది, పుల్లీస్ ఉంటాయి అందులో.
ఓకే.
సో ఇందాక మా డిఈ గారు కూడా చెప్పారు పంట మార్పిడి గురించి.
సెట్టింగ్ పుల్లి చేంజ్ చేసినప్పుడు ఆ సీడ్కి తగ్గట్టు మనం పుల్లి చేంజ్ చేసుకుంటే సెట్ అయిపోతుంది మనకి.
సో ప్రతి పంటలో కూడా మనము పంట మార్పిడి కనీసము ఒక 2 పంటలకు ఒక్కసారైనా పంట
ఎంత ఉంటుంది దీని రేట్?
8,000 నుంచి 8,500 వరకు,
మార్పిడి చేసినట్టయితే, ఇప్పుడు పత్తి తర్వాత పత్తి పెట్టకండి
తెలుగులో
8,000 నుంచి 8,500 వరకు ఉంటుంది.
దయచేసి, పత్తి తర్వాత మిర్చి కూడా పెట్టడము అది పంట మార్పిడి కాదు.
అంటే మోడల్స్ ఉంటాయి దీంట్లో, మోడల్ని బట్టి ప్రైస్ చేంజ్ అయితే అవుతుంది.
సో ఎందుకంటే తెగుళ్ళు సంబంధించి ఉధృతి
ఎక్కడ ఉంటుంది? ఎక్కడ తీసుకోవచ్చు ఇది?
Tirumala Motors Adilabad Ganj road, Tirumala Motors Adilabad Ganj road.
పెరిగే అవకాశం ఉంది, దానికి doctor Rajeshwari madam చెప్తారు. సో అట్లా మనకి ఏంటంటే పంట మార్పిడి కూడా ఒక మనము కొంచెం ఈ పెసర్లు కానీ లేకపోతే ఏదైనా కందులు కానీ అట్లాంటి పంట మార్పిడి చేసినట్టయితే చాలా వరకు ఈ పత్తిలో వచ్చే గులాబీ రంగు కాయతొలుచు పురుగు యొక్క ఉధృతి కూడా మనకు తగ్గే అవకాశం ఉంది.
చాలా బాగుంటుంది, హెవీ డ్యూటీ ఉంటుంది, అన్బ్రేకబుల్
మనుషులు తగ్గింది ఇక.
ఇక నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే చాలా మంది రైతులు ఏం
నడుము నొప్పులు
ఈజీగా పెట్టుకోవచ్చు.
ఈజీగా
బాగుంటుంది సార్.
చేస్తున్నారంటే, మరి మీ దగ్గర
పెట్టుకోవచ్చు.
పత్తి
మళ్ళీ ఇదేంటంటే జర్మినేషన్
కొద్దిమంది రైతులు చేస్తుండొచ్చు,
జర్మినేషన్ ఎక్కువ వస్తుంది,
మంచిగా వస్తుంది. ఈ నోస్ ఉంది కదా, ఈ నోస్ ఉంది కదా, ఇదేమో 2 ఇంచెస్ దాకా పోతుంది, మైచర్ పోదు దీనికి.
కానీ చాలా మంది రైతులు ఏంటంటే మార్కెట్ లో రేటు రావట్లేదు, కొన్ని రోజులు మనమే ఉంచుకుందాము ఇంటి దగ్గర అని చెప్పేసి ఇంటి దగ్గర పత్తి పెడుతున్నారు.
అట్లా ఇది తొందరగా మంచిగా 99% అయితే
మరి ఆ ఇంటి దగ్గర పత్తి
యూనిఫామ్
ఇది వస్తుంది, జర్మినేషన్
పెడితే మీ
వస్తుంది, ఒక తీరు వస్తుంది.
యూనిఫామ్ వస్తుంది.
పత్తిలో ఈ గులాబీ రంగు కాయతొలుచు పురుగు ఏమన్నా ఫీల్డ్ నుంచి వచ్చినట్టయితే అక్కడనే మంచిగా
ఒకటి పోవడం రావడం.
ఇంకా మన దగ్గర ఏమన్నా
మనకు కోశస్థ తయారవుతుంది, రెక్కల పురుగు తయారవుతుంది.
Motors, starters, open
మన
అది మొబైల్ స్టార్టర్ సార్, అది
mobile starter.
ఇంట్లోంచే మన Village కి, అంటే మన విలేజ్ లో ఉన్న చుట్టుపక్కల మొత్తం కూడా మన ఇంటి ద్వారానే గులాబీ రంగు కాయతొలుచు పురుగు అనేది స్ప్రెడ్ అయ్యే అవకాశం ఉంది.
total mobile starter. ఎనీవేర్ ఎక్కడి నుంచి ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు దీన్ని. అదేమో సోలార్ ట్రాప్, సోలార్ ట్రాప్ పురుగులది.
కాబట్టి సో దయచేసి రైతులు ఎవ్వరు కూడా మాక్సిమము
ఇది డ్రిప్, ఇది నెటాఫిమ్, ఇది స్ప్రింక్లర్,
లేటెస్ట్ మోడల్,
ఎంత వీలైతే అంత
ఇది డ్రిప్.
లేటెస్ట్ మోడల్,
త్వరగా మార్కెట్
ఏమన్నారు?
కొత్త మోడల్ అది.
కి తరలించినట్టయితే మనం గులాబీ రంగు కాయతొలుచు పురుగు యొక్క ఉధృతిని తగ్గించుకుంటాము.
న్యూ మోడల్ ఇది, 3D technology,
3D technology.
అట్లనే ఈ మధ్యన చాలా మంది ఈవెన్ మొన్న
3D technology.
ఈ డ్రాప్లెట్స్ డివైడ్ అయిపోతుంది దీంతో.
గుంటూరులో కూడా చాలా మంది శాస్త్రవేత్తలు వెలిబుచ్చడం జరిగింది.
మనకి యూనిఫామ్ డిశ్చార్జ్ వస్తుంది స్టార్టింగ్ నుంచి.
ఏమంటున్నారంటే ఎక్కడైతే ఇంట్లో పత్తి పెడుతున్నామో
దాన్ని
చెప్పండి చెప్పండి.
పెడుతున్నారు చాలా మందికి, దానికి సంబంధించి మన స్కిన్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళాం అనుకోండి ఒక 3-4 వేలు ఖర్చు అవుతున్నది.
ఈ నెటాఫిమ్ నుంచి ఫ్లెక్స్ నెట్ పైపు, ఇది హోల్స్ ఉంటాయి కంపల్సరీ. డ్రిప్ వాడుకోవచ్చు,
సో మరి ఇంత ఇబ్బంది పడడం కంటే మనం ఈ గులాబీ రంగు కాయతొలుచు పురుగుతో పాటు మామూలుగా
డ్రిప్ పెట్టుకోవచ్చు, ఓపెన్ డ్రిప్
మామూలు మామూలు పైపు పెట్టుకోవచ్చా ఇది?
మళ్ళీ హెల్త్ ప్రాబ్లం కూడా వచ్చే అవకాశం ఉంది.
మామూలు పైప్
పెట్టచ్చు సార్,
కాబట్టి
పెట్టుకోవచ్చు.
అన్ని పైప్.
మరి ఒకవేళ గత్యంతరం లేక పత్తి కంపల్సరిగా మనం
ఈ పీవీసీ పైప్ కూడా పెట్టుకోవచ్చు,
డ్రిప్ పైపు.
ఇంట్లోనే పెట్టుకోవాలి అనుకుంటే మాత్రం గాలి వెలుతురు వచ్చేటట్టుగా మీరు పత్తిని పెట్టుకోండి, అడపాదడపా బయట పెట్టుకొని ఆరబెట్టుకోండి.
ఈ పైప్ పీవీసీ పైప్ పెట్టుకోవచ్చు. మీకు స్ప్రింక్లర్ పైప్స్ ఉంటే కూడా స్ప్రింక్లర్ పైప్ కూడా ఇది కనెక్ట్ చేసుకోవచ్చు.
సో ఈ విధంగా ఏంటంటే మనకు దురద రాకుండా ఉండే అవకాశం ఉంది.
దీని తర్వాత మీకు ఈ పైప్ని
వీలైతే ఒకసారి
ఈ పైపు సపరేట్ ఇస్తుంది
సెపరేట్ వస్తుందా దీనికి?
మలాథియన్ కానీ లేకపోతే ఇంకేదైనా చిన్న మందు ఒక వేప కానీ వేప నూనె కానీ మనం పిచికారీ చేసినట్టయితే ఈ చాలా వరకు బురద రాకుండా మనం చేసుకునే అవకాశం ఉంది.
ఇది ఓపెన్ చేసుకోవచ్చు డ్రిప్. దీనికి లాటరల్ పెట్టుకుంటే డ్రిప్ వాడుకోవచ్చు. తర్వాత ఇవి తీసిన తర్వాత మనం
సో ఈ విధంగా ఏంటంటే
దాన్ని అటాచ్ చేసుకోవడం.
ఇవి తీసిన తర్వాత దీనికి బ్లాక్ చేసేస్తే మెయిన్ లైన్ కోసం వాడుకోవచ్చు.
మెయిన్ ఏంటంటే పత్తిలో వివిధ దశల్లో మనకి గులాబీ రంగు కాయతొలుచు పురుగు యొక్క ఉధృతి అనేది
మల్టీపర్పస్ 2 in 1.
ఈ పైపు దీనికి వచ్చేస్తుంది.
ఉండే అవకాశం ఉంది. కాబట్టి మరి దీన్ని మనం చేయాలి అంటే ఈ పద్ధతులు అన్ని పాటించినట్టయితే, ఈ పద్ధతులు కూడా సామూహికంగా రైతులందరూ పాటించినట్టయితేనే మనం గులాబీ రంగు కాయతొలుచు పురుగును అదుపులో ఉంచుకునే అవకాశం ఉంది.
దీని పైపుతోనే వస్తుంది. ఈసీ మెథడ్ ఉంటుంది. ఇవి లాటర్స్,
ఎందుకంటే గులాబీ రంగు కాయతొలుచు పురుగు రోజుకు 20 నుండి 30 కిలోమీటర్లు ప్రయాణం చేస్తుంది.
ఈ డ్రిప్ సంబంధించిన లాటర్స్.
ఇవాళ ఈ ఊర్లో ఉంటే రేపు ఇంకో ఊర్లో ఉంటది.
తర్వాత దీంట్లో క్వాలిటీస్ ఉంటాయి, థిక్నెస్ బట్టి క్వాలిటీస్.
రాత్రి ఒకటే ఒక 12 నుండి 3 గంటల రాత్రి టైంలోనే ప్రయాణం చేస్తుంది.
దీంట్లో 100 మీటర్ ఫ్లెక్స్ నెట్, 50 మీటర్స్.
సో పొద్దున మనకు కనపడదు.
ఇది ఫిల్టర్స్, ఇవి జాయినర్స్,
మనకు కనపడాలంటే మనం లింగాకర్షణ మూత పెట్టాలి. సో ఇన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి సో మనం దీన్ని నుండి
ఇవి టీస్.
అది వెరైటీ ఉంది. అది ఫస్ట్ టైం వచ్చింది మన డిస్టిక్, మన జిల్లాలో ఫస్ట్ టైం వచ్చినట్టు.
బయటపడాలి అంటే మాత్రం ఒకటే అస్త్రం ఏంటంటే మనం పత్తిలో తక్కువ కాల పరిమిత రకాలను పెట్టుకోవడము, వీలైతే క్లోజ్ స్పేసింగ్ కానీ అధిక సాంద్రత పద్ధతిలో పత్తి వేసుకోవాలి, ఎక్కువ మొత్తంలో దిగుబడి తీయాలి, తీసేటప్పుడు నాణ్యమైన పత్తిని తీయాలి, నాణ్యమైన పత్తిని వెంటనే మన మార్కెట్లో తరలించేటప్పుడు కూడా ఇలాంటి ప్రికాషన్ తీసుకొని ఎటువంటి నీళ్లు అట్లాంటివి పెట్టకుండా మంచి రేట్ రావాలి.
ఓకే, చెప్పన్నా ఇది దీని గురించి చెప్పు.
సో ఎట్లా ఉండాలంటే ఆదిలాబాద్కి బ్రాండ్ పత్తి అనేది ఆల్రెడీ పడిపోయింది. సో ఆదిలాబాద్ బ్రాండ్ పత్తి ఎట్లా ఉందో అట్లా మీ విలేజెస్ లో కూడా మీ బ్రాండ్ ఉండాలి.
చెప్పు దాని గురించి.
మీ విలేజ్ నుండి ఈ విలేజ్
నేను అడుగుతా చెప్పు.
నాకు రాదు, అట్లా చెప్తా.
నుండి పత్తి వస్తే ఇంత రేట్ ఇచ్చేయచ్చు కన్ను
ఇది ఏం రకం అది? ఏ రకం అది?
ఇది సింజెంటా కంపెనీది.
మూసుకొని అని చెప్పి వాళ్ళకి అక్కడ సీసీ అధికారులకు కానీ
10 లీటర్స్ ఒక ఎకరం అవుతుంది.
10 లీటర్స్.
లేకపోతే
ఒక ఎకరం అవుతుంది.
ఎంత ఛార్జింగ్ అయితే?
ఈ వీళ్ళ దళారీ వ్యవస్థ కానీ, సో ఎవరైతే మీ దగ్గర పత్తి కొనుగోలు చేస్తారో వాళ్ళకి ఆ బ్రాండ్ పడాలి మీ మీద.
ఒక బ్యాటరీ ఒక ఎకరం అవుతుంది. 400 ఎకరం, 400
400 అవుతుంది.
సో ఆ బ్రాండ్ పడాలంటే మీ దగ్గర నుండి నాణ్యమైన పత్తి రావాలి.
ఎంత టైం తీసుకుంటుంది ఎకరానికి?
ఎకరానికి 5 మినిట్స్
సో ఈ విధంగా దయచేసి
5 మినిట్స్.
అంతే.
ఏంటంటే ఇవన్నీ పాయింట్స్ మీరు నోట్ చేసుకోండి.
ఛార్జింగ్ ఎంత వస్తున్నారు?
ఛార్జింగ్ ఒక బ్యాటరీ ఒక ఎకరం అవుతుంది.
సో దీన్ని ఈ మెలకువలు పాటించండి.
మా దగ్గర 20 బ్యాటరీలు ఉంటాయి.
కేవలం తక్కువ కాలపరిమిత రకాలనే వెళ్ళి ఈ గులాబీ రంగు కాయతొలుచు పురుగు నుండి బయటపడడానికి
ఇప్పుడు దీనికి ఎన్ని బ్యాటరీలు ఇస్తారు? ఒకదానికి
2 బ్యాటరీలు
అవకాశం ఉంటుంది.
2 బ్యాటరీలు ఇస్తారు.
2 ఎకరాలు అవుతుంది.
ఎందుకంటే ప్రస్తుతం ఉన్న మందులు కూడా మన గులాబీ రంగు కాయతొలుచు పురుగును
ఎంత ఉంటుంది దీని రేట్? ఎంత?
రేటు 8 లక్షల వరకు.
పూర్తిగా అరికట్టలేని పరిస్థితి ఉంది.
8 లక్షలు.
కాబట్టి మనం ఇలాంటి యాజమాన్య పద్ధతులే మనకు కంపల్సరీ. కాబట్టి సో ఆ విధంగా మనం ఇవన్నీ పద్ధతులు పాటించి మనము అందరికీ అంటే ఇటు పత్తికి మన ఏదైతే అది మన ప్రైమ్ మినిస్టర్ అంటున్నారు, ఏమంటున్నారు, పత్తిలో అధిక దిగుబడులు సాధించాలి, మన ఫార్మర్ ఇన్కమ్ బాగా పెంచాలి, ఇవన్నీ చెప్తున్నారు. కాబట్టి మరి ఇవన్నీ ఫార్మర్ ఇన్కమ్ బాగా పెంచాలి, పత్తిలో బాగా దిగుబడులు సాధించాలంటే మనం అందరము పత్తి రైతులు ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. సో ఈ దిశగా మంచిగా చేసి ఇంకా మంచి పేరు ఆదిలాబాద్కు మీరు అందరు తెస్తారని చెప్పేసి నేను కోరుకుంటూ.
మహేష్.
Thank you Ramprasad sir. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, 2017లో గులాబీ రంగు పురుగు ఏ విధంగా మన జిల్లాను అతలాకుతలం చేసింది రైతుల్ని. ముఖ్యంగా 70-80 కాయలున్న పత్తి చెట్టు కూడా తీసేయాల్సిన పరిస్థితి వచ్చింది సెప్టెంబర్ అక్టోబర్ మాసంలో. సో దాన్ని గుర్తుపెట్టుకొని ఎప్పటికప్పుడు గులాబీ రంగు పురుగు యాజమాన్యాన్ని మీరందరూ కూడా పాటించాలని తెలియజేస్తూ, సో మన ఒక రైతు ప్రతినిధిగా మా యూనివర్సిటీ ఆర్ఈసీ మెంబర్గా పనిచేసినటువంటి గోవర్ధన్ యాదవ్ గారిని కూడా వేదికపైకి ఆహ్వానిస్తా ఉన్నాం. దాని తర్వాత యాక్చువల్గా ఈ ప్రోగ్రామ్ అంటే మీకు తెలుసు, మీ అందరికీ తెలుసు, ఈ అధిక సాంద్రత పద్ధతిని మనము గత 4-5 సంవత్సరాలుగా రైతు స్థాయిలో తీసుకెళ్తున్నాం. ఇంకా చెప్పాలంటే ఆదిలాబాద్ జిల్లాలో మాత్రమే చాలా పెద్ద మొత్తంలో సక్సెస్ అయింది. దీని గల కారణాలు మీ అందరూ కూడా చెప్పినటువంటి యాజమాన్య పద్ధతులను పర్ఫెక్ట్గా చేయడము, హైయెస్ట్ కూడా మన రైతు సోదరులు గత 2 సంవత్సరాలుగా 16 క్వింటాలు కూడా దాటిచ్చారు. అది మనందరికీ కూడా, మన జిల్లా వాసులందరికీ, రైతులందరికీ కూడా గర్వకారణము. రాబోయే కాలంలో కూడా ఆదిలాబాద్ జిల్లాలో రైతులు తమ యొక్క దిగుబడి ఇప్పుడు ఏదైతే 7 నుండి 8 క్వింటాలు మనం చెప్పుకుంటున్నామో తప్పనిసరిగా యావరేజ్గా కూడా 11 నుండి 12 క్వింటాలు మన అందరం కూడా దాటి తీసుకెళ్లాలని కోరుకుంటూ, ఈ కార్యక్రమంలో మనకు ముఖ్యంగా మనకు మేడం శాంతి మేడము సిఎస్ నాగపూర్ నుండి రావడం జరిగింది. తర్వాత మా ఏడిఆర్ మేడం రావడం జరిగింది. తర్వాత ఇతర శాస్త్రవేత్తలు కూడా ఉన్నారు. దానికన్నా ముందు మధ్య మధ్యలో కూడా ఒక రైతు యొక్క అభిప్రాయాలు కూడా మాకు చాలా ఇంపార్టెంట్ కాబట్టి ఈ అధిక సాంద్రతల పద్ధతిలో సాగు చేసిన ఎవరైనా రైతులు వారి యొక్క అనుభవాల్ని ఎక్కువగా పూర్తిగా అంటే డిస్కషన్ టైప్ కాకుండా వాళ్ళు ఏ విధంగా సాగు చేశారు, ఎటువంటి దిగుబడి వచ్చింది, ఎందుకంటే రైతు నుండి రైతు ద్వారా మాత్రమే త్వరగా పోతుంది. మేమేం చెప్పినా కూడా శాస్త్రవేత్తలు అలానే చెప్తారు, ఇది ఫీల్డ్ అవుతుందా కాదా అని ఒక నమ్మకం ఉండదు. కాబట్టి సో రైతు సాధించినట్టయితే రైతు నుండి రైతుకు పోవడానికి అవకాశం ఉంది. కాబట్టి కొద్దిమంది రైతులు వాలంటీర్గా ఎవరైనా కూడా రావచ్చు, వచ్చి వాళ్ళని ఇంట్రడ్యూస్ చేసుకొని వాళ్ళ యొక్క అనుభవాన్ని పంచుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. త్వర త్వరగా రావాలి ఎవరైనా కూడా, నేను పేరు పెట్టి పిలవను, లేచి రావచ్చు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. నేను ఈ రైతులను ఉద్దేశించి 600 మంది రైతులు వచ్చారు ఈరోజు. వాళ్ళ ఒక నమ్మకాన్ని మనం క్రియేట్ చేయాలంటే వచ్చి మాట్లాడాల్సిందిగా కోరుతాము.
రండి. అక్కడ ఎక్కడ ఇబ్బంది అయితే అక్కడే మైక్ వచ్చింది. మీ పేరు చెప్పండి, మీరు ఏ గ్రామం చెందిన?
అటు సైడ్ అసలు
కూర్చో, కూర్చునే ఏం కాదు, ఏం కాదు, ఏం పర్లేదు, తీయను. తీయను, తీయను, తీయను.
రండి మరి ఫాస్ట్.
బాగా కూర్చుందాం రెండు
కొంచెం.
మాది తాంసి మండల్, పొన్నారి గ్రామం. నా పేరు లక్ష్మణ్ సార్. ఇది శాస్త్రవేత్తలు చెప్పిన సలహాలన్నీ చాలా బాగున్నాయి సార్. ఈ హై డెన్సిటీ ప్లాంటేషన్ చాలా బ్రహ్మాండంగా ఉన్నది.
ఇంకా
కానీ సార్ ఇప్పుడు విత్తనం పెట్టుడుకు ఎక్కువ ఖర్చు వస్తున్నది.
అవునండి. హలో.
దాన్ని బెడి చేసుడుకు 2000, విత్తనాలు పెట్టుడుకు 2000, మళ్ళీ ఏరుడుకు సార్ 2000 కుంటాలు ఏరుడుకు పోతున్నది.
ఏ టీవీ సార్?
ఈ పత్తి పండితుడు
అమ్మ న్యూస్.
అమ్మ అని
మన ఆదిలాబాద్లో బ్రహ్మాండంగా అని చెప్తున్నారు, పండిస్తున్నాం. కానీ ఇక్కడ ప్రాబ్లాలు వస్తున్నాయి.
బయట తీసుకోండి ఏమన్నా.
ఎందుకంటే ఒక్కొక్క కుంటాలకు ఏరుడుకు 2000 పోతున్నది,
ఇది ఏమవుతుంది?
గవర్నమెంట్.
మేడం
ఎక్స్పెండేషన్ ఖర్చులు ఎక్కువ పడుతున్నాయి. దాన్ని మన స్వామినాథన్ సిఫార్సు ఒక్క కుంటాలు పత్తి పండియాలంటే 9200 ఖర్చు వస్తున్నది. మన గవర్నమెంట్, కేంద్ర గవర్నమెంట్ ఇచ్చేది 7500. ఒక 10 కుంటాల రైతులు వెళ్ళినోనికి 20,000 రూపాయలు లాస్ అవుతున్నది. మేమేమన్నది అంటే 9200, 10,000 మద్దతు రేటు
చెప్తా ప్రొడక్ట్ గురించి తీసుకుంటావు అట్లా.
తీసుకున్నాను.
ప్రకటిస్తేనే బాగుంటుంది.
ఇక్కడ మేజులో ఎన్ని కంకులు వస్తున్నాయి?
ఇంకా మన సార్ చెప్పిండు, చాలా బ్రహ్మాండమైన పత్తి ఆదిలాబాద్లో భారతదేశంలోనే హైయెస్ట్ పత్తి, క్వాలిటీ సో బాగున్నది. కానీ ఆదిలాబాద్లో పండించి గుజరాత్కు, తమిళనాడుకు బెల్ట్ ఇచ్చేస్తే మా ఇక్కడ చదువుకున్న ఉద్యోగాలంతా వేరే రాష్ట్రాలకు అయితే ఇది ఎట్లుంటుంది సార్? మన దగ్గరనే పార్క్ టెక్స్టైల్ పెట్టి ఇక్కడనే దూది, దారం, పత్తి అన్ని బట్టలు తయారు చేస్తే ఇక్కడ ఎంతో నిరుద్యోగులు సార్ రోడ్ల మీద తిరుగుతున్నారు. ఇటువంటి ఇప్పుడు జొన్నలు పండించినాం సార్, జొన్నలు 300 రూపాయలు ఇప్పుడు లాస్ అమ్ముతున్నారు టెండర్ పెట్టి నిన్న పేపర్ కట్టి. ఆ జొన్నలు పండించుడు వేరే రాష్ట్రాలకు పంపించుడు, పత్తి పండించుడు వేరే రాష్ట్రాలకు పంపించుడు, కందులు పండించుడు వేరే రాష్ట్రాలకు పంపించుడు. ఇక్కడనే పప్పు ధాన్యాలు అయి అన్ని ఫుడ్ ఫార్చేషన్లు పెట్టి శనగలకు, తొగళ్ళకు, అన్ని పంటలకు ఇటువంటి పెడితే సార్ రోడ్ల మీద తిరుగుతున్న ఎందరో మంది నిరుద్యోగులు, అసలు ఉద్యోగాలు వస్తాయి. మా ఆదిలాబాద్ ఎంతమంది పంట పండించి వేరే రాష్ట్రాలకు పోకుండా ఇక్కడ DO గారు ఉన్నాడని మేము మా రైతుల తరపున మేము కోరుకుంటున్నాం సార్.
ధన్యవాదాలు లక్ష్మణ్ గారు. నెక్స్ట్ ఎవరైనా కూడా రండి మెల్లగా కొద్దిగా ఈ మీ అనుభవాన్ని అధిక సాంద్రత పత్తి గురించి చెప్తే ఇంకా మాకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది కాబట్టి వేరే విషయాలు ఎప్పుడూ ఉంటాయి మనకు.
నా పేరు కళ్యాణ్ ప్రమోద్ రెడ్డి, గ్రామం పునాల, మండలం బేల. నాకు 3 ఎకరాల 27 గుంటల పట్టా భూమి ఉంది. దీంట్లో 9 to 9 రాశి వాళ్ళది అధిక సాంద్రత పద్ధతిలో ఎకరాకు 6 బ్యాగులు పత్తి పెట్టడం జరిగింది. ఎందుకంటే నేను అక్కడ చూపించిన ఆ సీడ్ డ్రిల్లర్ మిషన్ తోటి వేయడం వలన, ఆ మిషన్ కొత్తగా ప్రయోగం చేయడం వలన ఒక్కోసారి ఆగినప్పుడు గింజలు ఎక్కువ పడ్డాయి కాబట్టి ఎకరాకు 6 బ్యాగులు పడ్డాయి. 3 ఎకరాల 27 గుంటల 56 క్వింటాల దిగుబడి వచ్చింది. ఇది నాకు ఏ కంపెనీ వాళ్ళు చెప్పింది కాదు, నేను సొంతంగా చెప్పేది. మా పురాణ గ్రామంలో దాదాపుగా రైతులు కూడా వచ్చి చూడడం జరిగింది. 6 ఎకరా మొత్తానికి 56 క్వింటాలు వచ్చినాయి. కాకపోతే వీళ్ళు కంపెనీ వాళ్ళు స్టార్టింగ్ ఏం చెప్పిందంటే, అన్న ఎక్కువ పెరుగుతుంది కాబట్టి పెరగనీయకుండా అని చెప్పడం వల్ల మాది కొద్దిగా లైట్ సైల్ వెరైటీ, ఫర్టిలైజరు తక్కువ వేసిన కాబట్టి బాగా చిన్న తక్కువ పెరిగింది, తొందరగానే కాయలు కాసినాయి కాబట్టి కొద్దిగా
ఎర్ర నేలనా అండి? ఎర్ర నేలనా లేకపోతే నల్లరేగడి నేల?
నల్లరేగడి కాదు, ఎర్ర నేల కాదు, మధ్యస్థ నేల.
మధ్యస్థం అది. చెప్పండి.
అయితే రెండోసారి మళ్ళా ఎరువు వేయడం వల్ల కొద్దిగా గ్రోత్ వచ్చింది. వేరే పక్క ఫీల్డ్లో 4 సార్లు ఫర్టిలైజర్ వేస్తే దీనికి 2 సార్లు మాత్రమే ఫర్టిలైజర్ వేయడం జరిగింది. మరియు తొందరగా కాపు రావడం వల్ల ఒక 4 స్ప్రేలు తగ్గినాయి. మామూలు పత్తి కంటే 2 సార్లు ఎరువు తగ్గింది, 4 స్ప్రేలు తగ్గినాయి కాబట్టి దిగుబడి మాత్రం.